Thank you. ఆంటీ నడుము చూశాక రాత్రి నిద్ర పట్టలేదురా పట్టలేదురాబ్బా ఏమున్నాయిరా రా ఆంటీ చెవులు చూసావారా ఎంత అందంగా ఉన్నాయో అంతేరా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ అంటే ఇష్టం నాకు మాత్రం అమ్మాయిల చెవులు అంటే చాలా ఇష్టం రావులా చెవులా నాకు మాత్రం ఆంటీ లిప్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుందిరా రే ఆంటీలో ప్రతి పాట అందంగా ఉందిరా ఎలాగైనా సరే కాలేజ్కి వెళ్ళే లోపు ఆంటీతో ఫ్రెండ్షిప్ చేయాలిరా రే ఇక్కడ నుంచి మన అడ్డ ఆంటీ ఇంటి ముందే మీలో ఎవరు ఫస్ట్ వెళ్ళేది అన్నిటి నేను ముందు ఏ మీరు ముందు ముందున వెళ్ళి టేస్ట్ చేయండి తర్వాత మేము వస్తాం ఆహా నువ్ వెళ్ళి బాగుందని చెప్తే తర్వాత వెళ్తారా లేకపోతే వెళ్ళరా అబ్బా ఏం గెస్ట్ చేసావురా అందుకని నువ్వు లో ఫార్టీ టూ పర్సెంట్తో పాస్ అయ్యా ఏంట డిస్కషన్ ఆహా ఏం లేదు సార్ మనీ అంతా అని ఓ అదే బయట బయటకి బతకను ఇంకా బయట అంటే లోపల ఇంకా నలుగురు ఉన్నారా సార్ అరే నలుగురు లేదు భాయి పది పదిహేను మంది ఉంటారు అసలు మీ పేమెంట్ చెప్పు రి అన్నా మేము నలుగురు ఉన్నావు ఎవరి డిస్కౌంట్ ఉందా అన్నా అచ్చా డిస్కౌంట్ కావాలా నా దగ్గర డిస్కౌంట్ డిలేట్ చేస్తా బిడ్డా వద్ద ఎంతో చెప్పన్నా ఇచ్చేస్తాం అందరూ చా చవరుకోండి సార్ మరీ మీరు దీనికి కూడా అందరం కలిసి వెళ్తామా ఒక్కరేమే సార్ అరే నేను చెప్పేది సింగిల్ అంటే ఒక్కసారి వెళ్తారా రెండుసార్లు వెళ్తారా అని ఓ అదా లేదు సార్ ఒక్కసారే అందరూ కలిసి ఓ పది ఇవ్వండి అబ్బా నువ్వు సూపర్ అన్నా ఇదిగో అరే ఓ చామార్కి చింతకాయ్ పది అంటే పది రూపాయలు కాదురా పదివేలు పదివేలా అరే ఓ దశ రూపాయకే దందే యారే చల్ బార్ చల్ అన్న వద్దన్నా ఇచ్చేస్తాం డోర్ ఓపెన్ చేసే ఉందిరా లోపలికి వెళ్దాంరా రే లోపల ఎవరైనా ఉంటే కాంతికాలకు మెట్లు తాళదురా సింగిల్ రా పెళ్ళి కాలేదురా సరే వెళ్దాంరా ఈ టైంలో స్నానం చేస్తుంటుందిరా i <laughs> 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 రే ఆంటీ జాకెట్ ఎంత బాగుంటే రే ఈ శారీ చూడరా అబ్బా ఎంత అందంగా ఉందిరా ఎలా కట్టుకుంటుందోరా రే ఇవన్నీ తీసుకోదామా అరే నాకు ఇవన్నీ వద్దురా ఆంటీ వేసుకునే లిప్స్టిక్ కావాలరా Æsj. mm -hmm.